దుల్కర్ సల్మాన్ హీరోగా నటించిన తమిళ డబ్బింగ్ సినిమా కాంత థియేటర్లోకి వచ్చింది. ట్రైలర్ చూసిన తరువాత ఇదో క్లాసిక్ డ్రామా అనే అంచనాలు ఏర్పడ్డాయి. ఇది 1950 నాటి మద్రాస్ సినిమా ఇండస్ట్రీ నేపథ్యంతో సాగే కథ. ప్రారంభంలోనే ఒక ముసుగు మనిషి చేతిలోని రివాల్వర్ పేలుతుంది. క్రైమ్ ఆధారిత కథగా లీడ్ ఇచ్చిన తరువాత అసలు విషయం మొదలవుతుంది. అయ్యా సముద్రఖని సీనియర్ దర్శకుడు. కెరీర్ చివరి దశలో ఉన్నాడు. గతంలో ప్రారంభించిన శాంత అనే సినిమా ఆగిపోయింది. అది ఆయన తల్లి కథ. దాన్ని పూర్తి చేయమని మోడ్రన్ స్టూడియో నిర్మాత అడుగుతాడు. హీరో ఎవరో కాదు, అయ్యా చేరదీసి స్టార్ని చేసిన టీకే మహదేవన్, దుల్కర్ సల్మాన్. వాళ్ళిద్దరి మధ్య ఇగో సమస్యల వల్ల ఆ సినిమా ఆగిపోయి ఉంటుంది. ఫస్ట్ డే షూటింగ్లోనే ఇద్దరూ మాట్లాడుకోరు. సినిమా పేరుని కాంతగా హీరో మారుస్తాడు. కొత్త హీరోయిన్ కుమారి, భాగ్యశ్రీ బోర్సే, దర్శకుడికి ఒక రకంగా పెంపుడు కూతురు. షూటింగ్లో ఆయన మాటే వింటుంది. షూటింగ్ క్రమంలో కుమారి హీరో ప్రేమలో పడుతుంది. ఇది అయ్యాకి ఇష్టం లేదు. షూటింగ్ చివరి దశలో ఉన్నప్పుడు ఒక రాత్రి ఆ స్టూడియోలో హత్య జరుగుతుంది. ఇన్స్పెక్టర్ ఫోనిక్స్ రానా ఈ కేసుని ఎలా ఇన్వెస్టిగేట్ చేశాడు? అసలు హంతకుడు ఎవరు? ఇదంతా మిగతా కథ. ఈ సినిమా 1940 నాటి తమిళ super star MK Thyagaraja Bhagavatar biopic అని వార్తల్లో నిలిచింది. త్యాగరాజ సినిమా మద్రాస్లో 3 ఏళ్లు ఆడిన రికార్డు ఉంది. ఆ సినిమా పేరు హరిదాసు, 1944. బ్రాడ్వేలో ఆడింది. లక్ష్మీకాంతన్ అనే జర్నలిస్ట్ హత్య కేసులో ఎంకే 3 ఏళ్లు జైల్లో ఉన్నాడు. కత్తిపోట్లకి గురైన లక్ష్మీకాంతన్ గాయాలతోనే పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేసి ఆస్పత్రిలో చనిపోయారు. ఎంకే త్యాగరాజుపై ఆ జర్నలిస్టు అసభ్యంగా వార్తలు రాసి బెదిరించాడనే ఆరోపణ ఉంది. కాంత సినిమాలో హీరో కింది స్థాయి నుంచి నట చక్రవర్తిగా ఎదుగుతాడు. తర్వాత ఒక హత్య కేసులో ఇరుక్కుంటాడు. ఇది తప్ప ఇంకే రకంగా ఎంకే త్యాగరాజ భాగవతార్ కథతో పోలిక లేదు. కాంత మొదటి 15 నిమిషాలు స్క్రీన్ మీద ఒక అద్భుతమైన సినిమా చూస్తున్న ఫీల్ని ఇస్తుంది. తరువాత మెల్లగా గ్రాఫ్ పడిపోతుంది. ఇంటర్వెల్ కి ఇచ్చిన జర్క్ తో సెకండ్ హాఫ్ బాగుంటుందనే ఆశ కలుగుతుంది. రానా రాకతో వేగం మొదలంతుంది. అయితే ఆ దర్యాప్తు నాలుగు గోడల మధ్య సుదీర్ఘంగా సాగడంతో విసుగు మొదలవుతుంది. దీనికి కారణం 2 గంటల 43 నిమిషాల నిడివి. సినిమాని ఒక వింటేజ్ క్లాసిక్ గా మార్చడానికి కొత్త దర్శకుడు సెల్వమణి సెల్వరాజ్ తీసుకున్న శ్రద్ధ కథ, కథనంలో చూపలేకపోయాడు.
ప్రధాన పాత్రల మధ్య ఎందుకంత గ్యాప్ వచ్చిందో ఎస్టాబ్లిష్ కాలేదు. తన వల్ల పైకి వచ్చిన శిష్యుడిని సముద్రఖని ద్వేషించడానికి సరైన రీజన్ లేదు. తన గురువు దర్శకత్వాన్ని వ్యతిరేకిస్తూ షూటింగ్లో మార్పులు చేసే హీరో అసలు ఆ సినిమాని ఎందుకు ఒప్పుకున్నట్టు? వీళ్ల మధ్య నలిగిపోతూ అయ్యాకి ఇష్టం ఉండదని తెలిసి కూడా హీరో ప్రేమలో చిక్కుకున్న కుమారి పాత్ర చిత్రణ కూడా అయోమయంగా ఉంది. సెకండాఫ్లో వచ్చే ఇన్వెస్టిగేషన్ పాత డిటెక్టివ్ నవలలని గుర్తుకు తెస్తుంది. అగాధ క్రిస్టీ, కొమ్మూరి సాంబశివరావు చాలా రాశారు. ఒక హత్య జరుగుతుంది. అనుమానితులంతా అక్కడే ఉంటారు. చివరికి ఊహకు అందని వ్యక్తి నేరం చేసి ఉంటాడు.